Vrushabha Rashi. Vrushabha Rashi వారికి వచ్చేసరికి ఏమవుతుందంటే అండి, పంచమ స్థానంలో కేతువు, తర్వాతనేమో శుక్రుడు, సప్తమ స్థానంలో కుజుడు, అష్టమ స్థానంలో రవిబుధులు, నవమ స్థానంలో చంద్రుడు, దశమ స్థానంలో శని, ఏకాదశ స్థానంలో రాహు, పన్నెండో స్థానంలో గురుడు. అయితే కృతికా నక్షత్రం వాళ్ళకి ఇక్కడ జరిగేది ఏంటంటే శుక్రుడు వాళ్లకు శత్రుస్థానానికి వచ్చాడు. పంచమ స్థానంలో కేతు ఉండడం వల్ల కొంచెం చాకచక్యం అవసరము, తెలివితేటలతోటి వ్యవహరించడం మంచిది. ఆరోగ్య పరిస్థితి కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. రక్తంతో కూడుకున్న వ్యవహారంతో ఆధారపడి ఉంది. బ్రెయిన్, స్టమక్ మీద కొంచెం డిస్టర్బెన్స్ అవ్వడానికి ఆస్కారం, కొంచెం జాగ్రత్తగా చూసుకోవడం చాలా చాలా మంచిది ఈ కృతికా నక్షత్రం వాళ్ళకి. రోహిణి నక్షత్రం వాళ్ళకి అక్కడ చంద్రుడు ఎప్పుడైతే శని ఇంట్లో ఉన్నాడో ఆ శని బలం ఇక్కడ, తర్వాత ఏంటంటే అక్కడ చంద్రుడు ఉండడం వల్ల ఆలోచన మారుతుంది. ఆలోచన విధానంలో ఎన్నో మార్పులు వస్తాయి, వ్యవహారం బాగుంటుంది. ముందు ముందు వీళ్ళు చేసే ప్రతి కార్యాన్ని, వ్యవహారాన్ని ఆచితూచి వ్యవహరించడానికి ఈ రోహిణి నక్షత్రం వాళ్ళకి బాగుంది. అలాగే మృగశిర నక్షత్రం, మృగశిర నక్షత్రానికి అక్కడేమో కుజుడు, ఇక్కడేమో శుక్రుడు. శుక్రుడు ఎప్పుడైతే షష్ఠ స్థానంలో ఉన్నాడో ఆ కుజుడేమో సప్తమ స్థానంలో ఉండడం వల్ల వీళ్ళకి ఏమవుతుందంటే కొంత ఆలోచనలు వస్తాయి, కొంచెం ఆర్థిక ఇబ్బందులు పెరగడానికి ఆస్కారం ఉంది, మెంటల్ టెన్షన్ ఎక్కువ ఉంటుంది. ప్రతిదీ కూడా ఏం జరుగుతుందనే భయా భయాందోళనలు కనబడుతోంది ఈ మృగశిర నక్షత్రం వాళ్ళకి. కానీ కొంత ఓపిక పడితే మాత్రం భూమికి సంబంధించింది, భూమి వ్యవహారంలో చేసే ప్రతి పని కూడా వ్యవహరిస్తే మాత్రం చాలా చాలా బాగుంటుంది ఈ Vrushabha Rashi వారికి. ఓవరాల్గా Vrushabha Rashi వారికి చాలా బాగుంది. వ్యవహారం కొంచెం చిన్న చిన్న ఒడిదుడుకులు ఉండడం వల్ల కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే మాత్రం Vrushabha Rashi వారికి మంచిది.